హలో అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా హాఫ్ కేజీ చిక్కుడుకాయల్ని మీడియం సైజులో కట్ చేసుకొని వాటర్లో కడిగి కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చిక్కుడుకాయలు ఉడికేలోపు మసాలా కారాన్ని తీసుకుందాం. దానికోసం నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు తీసుకున్నాను, 4-5 ఎండుమిర్చి తీసుకున్నాను, అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా కొబ్బరిని తీసుకున్నాను, అలాగే 1 టీ స్పూన్ ధనియాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాన్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన పల్లీని బాగా వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ దాకా ఇక్కడ నేను ధనియాన్ని యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా బాగా వేయించుకుంటున్నాను. ధనియాలు కూడా బాగా వేగాక ఇందులోనే నేను ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. 4-5 ఎండుమిర్చిని అయితే నేను ఇందులో యాడ్ చేసి దీన్ని కూడా బాగా వేయించుకున్నాను. వేయించుకున్న ఐటమ్స్ని మిక్సీ బౌల్లో తీసుకొని ఇందులో నేను 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. అలానే కొంచెం ఉప్పు వేసి ఈ ఐటమ్స్ని మిక్సీ పట్టేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత చూస్తే ఇక్కడ గోరు చిక్కుడుకాయలు బాగా ఉడికిపోయాయి, చాలా సాఫ్ట్గా అయితే ఉడికాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న ఆయిల్లో ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ దాకా పోపు దినుసులను అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఫ్రై అయ్యాక ఇందులో ఒక పచ్చిమిర్చి, గుప్పెడు కరివేపాకుని అండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా గోరు చిక్కుడుకాయని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఒకసారి గోరుచిక్కుడుకాయల్ని కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకొని మళ్ళీ మూత తీసేసి ఏదైతే మనం ముందుగా మసాలా కారాన్ని ప్రిపేర్ చేసాం కదా అది ఇందులోకి వేసి మళ్ళీ ఒకసారి ఇందులో కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి చూస్తే గోరుచిక్కుడుకాయల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా ఓసారి మీరు కూడా దీన్ని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to my YouTube channel. Thank you for watching.